ఒక సంవత్సర కాలంగా భారతదేశంలో భౌగోళికంగా కానీ, రాజకీయ పరంగా కానీ, ఆర్థికంగా కానీ ఒక అనిశ్చిత పరిస్థితి ఏర్పడింది. దాని నుండి దేశాన్ని రక్షించే ఒక ప్రయత్నం ఈ బడ్జెట్లో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ మార్గదర్శకత్వంలో చేయడం జరిగింది. డొనాల్డ్ ట్రంప్ తీసుకున్న కొన్ని నిర్ణయాలతో IT రంగం ఒక అనిశ్చితికి గురైంది. గడిచిన ఇరవై ఏళ్లుగా మనకు ఒక సుస్థిర స్థానంలో ఆదాయాన్ని సమకూర్చిన IT రంగం గందరగోళానికి గురి కావడం, యుఎస్తో హెచ్ వన్ బి సమస్యలు రావడం, దానివల్ల ఉత్పాదక రంగంలో కూడా వృద్ధి తగ్గడం జరిగింది. నెక్స్ట్ జనరేషన్ జీఎస్టీ విధానాన్ని తీసుకురావడం వల్ల కూడా ఆదాయం తగ్గింది.
ప్రధానమైంది ఖాదీ, చేనేత వస్త్రాలు. దాన్ని ఎంఎస్ఎంఈతో కోఆర్డినేట్ చేశారు. ఎంఎస్ఎంఈతో కోఆర్డినేట్ చేసి ఖాదీ చేనేతకి ప్రోత్సాహం ఇవ్వడం ద్వారా మనం ఆదాయాన్ని సముపార్జించాలనే విషయంలో ఈ రోజు నిర్మలా సీతారామన్ గారు ఈ బడ్జెట్లో రూపొందించారు. ముఖ్యంగా టెక్స్టైల్స్ రంగాన్ని, బయోఫార్మాని, సెమీ కండక్టర్స్ ఇండస్ట్రీని, ఎలక్ట్రానిక్స్ని, కంటైనర్సు, కెమికల్ ఇండస్ట్రీ వీటికి పెద్ద ఎత్తున ప్రోత్సాహం ఇవ్వడం కూడా జరిగింది. మరొక పక్క లెదర్ ప్రోడక్ట్స్కి, సముద్రపు ఉత్పత్తులు ఆ రంగాలకు మద్దతు ఇవ్వడం ద్వారా యూరోపియన్ యూనియన్తో మనకు స్వేచ్ఛగా వాణిజ్య ఒప్పందం చేకూర్చుకునే దిశగా కూడా ఈ బడ్జెట్లో ప్రయత్నం జరిగిందనేది ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఇక అన్నిటికన్నా ముఖ్యమైనది మన ఆంధ్రప్రదేశ్కి అత్యంత ఉపయోగం జరిగేది semiconductor semiconductor mission two O. దాని ద్వారా దాదాపు నలభై వేల కోట్ల రూపాయలకి ఇవాళ ఆ కార్యక్రమం చేపట్టి చైనా పైన కానీ అమెరికా పైన కానీ ఆధారపడడాన్ని తగ్గించాలనే దిశగా సెమీ కండక్టర్ మిషన్ టూ ఓని ఇవాళ ఈ బడ్జెట్లో ప్రవేశపెట్టడం జరిగింది అనేది కూడా ఈ సందర్భంగా మనం గ్రహించాల్సిన అవసరం ఉంది. ఇక అన్నిటికన్నా అతి ముఖ్యమైనది రేర్ ఎర్త్ కారిడార్. అంటే అరుదైన ఖనిజాలు ఏవైతే ఉన్నాయో ఆ ఖనిజ సంపదని వెలికి తీయడం ద్వారా మన భారతదేశ సంపదని పెంపొందింపజేసుకోవాలి, ఇతర దేశాలపైన ఆధారపడడం తగ్గించాలి, ముఖ్యంగా చైనా పైన ఆధారపడడం తగ్గించాలి. దానికోసం లిథియం కానీ ఓయాన్ సెల్స్ పైన కానీ ట్యాక్స్ ఎగ్జంప్షన్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది ప్రధానంగా ఆంధ్రప్రదేశ్, ఒడిశా, కేరళ ఈ మూడు రాష్ట్రాల్లో ఉన్న అరుదైన ఖనిజ సంపదను వెలికి తీసే విధంగా రేర్ ఎర్త్ కారిడార్ని ఈ బడ్జెట్లో ఇంక్లూడ్ చేయడం జరిగింది. ఇవన్నీ కొత్త స్కీమ్స్. అదేవిధంగా ఇవాళ ఆర్థిక వృద్ధి, భవిష్యత్తు లక్ష్యాల్ని ఆవిష్కరించే దిశగా నిర్మలా సీతారామన్ గారు ఈ బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. ముఖ్యంగా పదకొండు సంవత్సరాలుగా ఒక వినూత్నమైన విధానంలో బడ్జెట్ ప్రవేశపెడుతూ ఇవాళ భారతదేశాన్ని ఒక మూడవ ఆర్థిక శక్తిగా తీర్చిదిద్దడానికి నరేంద్ర మోడీ గారు కృషి చేస్తున్నందుకు వారికి భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ శాఖ తరఫున, కాకినాడ జిల్లా శాఖ తరఫున హృదయపూర్వకంగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నా. అదేవిధంగా వరుసగా తొమ్మిదవసారి బడ్జెట్ ప్రవేశపెట్టిన నిర్మలా సీతారామన్ గారు, గతంలో ఎప్పుడో మొరార్జీ దేశాయ్ గారు ఈ విధంగా ప్రవేశపెట్టడం జరిగింది. ఆయన రికార్డుకి అతి సమీపంగా వచ్చిన వ్యక్తి వాళ్ళ నిర్మలా సీతారామన్ గారు. వారికి కూడా భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ శాఖ తరఫున, కాకినాడ జిల్లా శాఖ తరఫున హృదయపూర్వకంగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇవాళ వివరాల్లోకి వెళితే రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు బడ్జెట్ యాభై మూడు పాయింట్ నాలుగు ఏడు లక్షల కోట్లతో బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. దీనిలో ప్రధానమైంది డిఫెన్స్ రంగానికి, అంటే రక్షణ రంగానికి పెద్దపీట వేశారు. ఎందువల్లంటే ఇవాళ భారతదేశం మూడవ ఆర్థిక శక్తిగా ఎదుగుతున్న నేపథ్యంలో అసూయ ద్వేషాలు మిగిలిన దేశాలకి రావడం అనేది సహజమైన పరిణామం. అందువల్లనే మనం ఇటీవల కాలంలో చూసాం, ఆపరేషన్ సింధూరు ఏ నేపథ్యంలో జరిగిందో. అటువంటి నేపథ్యాలు ఉన్న నేపథ్యం చూసుకుని రక్షణ రంగాన్ని బలోపేతం చేయాలి. రక్షణ రంగం బలోపేతం కావాలంటే అది ప్యారలల్గా అంతర్గత భద్రత కూడా ప్రధానమైన అంశం. దానికోసం హోమ్ డిపార్ట్మెంట్కి కూడా two point five five lakh క్రోర్స్ని ఇవాళ బడ్జెట్లో కేటాయించడం జరిగింది. దాని ద్వారా రక్షణ రంగాన్ని బలోపేతం చేయడం ద్వారా దేశం మూడో ఆర్థిక శక్తిగా ఎదగడానికి ఈ విధమైన కార్యక్రమం తీసుకోవడం జరిగింది అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. దీనికన్నా రవాణా రంగానికి ఇవాళ లాజిస్టిక్స్ హబ్గా భారతదేశాన్ని తయారు చేయాలి అనే ఉద్దేశంతో ఇవాళ ఐదు పాయింట్ తొమ్మిది ఎనిమిది లక్షల కోట్ల రూపాయలతో మరి హైవేస్ ఎక్స్పాన్షన్, దాంట్లో ప్రత్యేకంగా హైవేస్ ఎక్స్పాన్షన్ తీసుకుంటే one point eight seven crores. Highways ఎప్పుడు డెవలప్ అయ్యనేది మీ అందరికీ తెలుసు, భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలోనే. వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉండగా స్వర్ణ చతుర్భుజ పేరుతో నేషనల్ హైవేస్ని డెవలప్ చేయడం మొదలుపెట్టి పీపీపీ మోడల్లో ఈరోజు దాన్ని అత్యద్భుతమైన స్థాయికి ఇవాళ తీసుకురావడం జరిగింది. అదేవిధంగా రైల్వేస్కి సంబంధించి రెండు పాయింట్ ఎనిమిది ఒక లక్షల కోట్ల రూపాయలతో రైల్వేకి కేటాయింపులు చేశారు. ఇక అర్బన్ ట్రాన్స్పోర్ట్ కానీ సివిల్ ఏవియేషన్ కానీ ఇవి చేశారు. అదేవిధంగా పర్యావరణాన్ని పరిరక్షించాలనేది ఈ బడ్జెట్లో ఒక ప్రధానమైన అంశం. ఇవాళ మన భారతదేశం ఒక లీడ్ రోల్ పోషిస్తూ ఉంది పర్యావరణ పరిరక్షణలో. ఎప్పుడో ప్యారిస్లో ముప్పై సంవత్సరాల క్రితం జరిగిన క్యోటో ప్రోటోకాల్ దగ్గర నుంచి మొన్న ముప్పయో సదస్సు బ్రెజిల్లో జరిగిన వరకు, ఇప్పటి వరకు పర్యావరణ పరిరక్షణలో ప్రపంచ దేశాలు సాధించింది శూన్యం అనేది మీ అందరికీ తెలుసు.